ఏం వేసినా నేను?
నాకు వస్తలేవు జొన్న రొట్టెలు చేయనీకే.
ఎందుకు రావు?
నాకు రావు.
50 రూపాయకి దాలా అంటే మెంతులు ఆయన ఏం చేసిండంటే, అరే ఇంకా 10 రూపాయలు వేస్తే అర్ధ కిలో మెంతులు వస్తాయి అన్నాడు. సరే అని తీసుకున్నా. ఏం చేయాలో నాకు తెలియదు మమ్మీ. ఓ పని చేద్దాం, నేను ఒకటి తెస్తా, మట్టిలో వేసి మెంతం చెట్టు వస్తుంది కదా, ఆ మెంతం చెట్టుతోని తిందాం.
అన్నీ నేను అందుకనే వస్తా అంట మమ్మీ. ఇవి వాషింగ్ మిషన్ లేదా?
మరి అవును, నీకు వాషింగ్ మిషన్ ఉందిగా, సబ్బు ఎందుకు అడిగినావు మమ్మీ?
ఎప్పుడన్నా చేయితో పిండనీకే అని నాలుగు సబ్బులు తే అన్నా నేను.
నాకేం తెలుసు సబ్బులు అన్నావు. అరే సబ్బులు అంటే 12 సబ్బులు అనుకో, నేను అట్లా బుక్ చేసి తెచ్చిన. బాస్మతి రైసు ఊకే బయటికి ఎందుకు పోవాలమ్మా?
పురుగులు పడుతున్నాయి మమ్మీ ఇన్ని ఇన్ని.
అరే ఆడికి అర్ధ కిలో చెప్పిన, కిలో వేసిండు. చానేదో భయ్యా దానిలో దాలా అన్నాడు.
నక్కో అన్నాలే.
నక్కో అన్న.
అందుకే ఇన్ని పైసలు అయినాయి మళ్ళీ.
అది అర్ధ కిలో తీసుకున్నా, ఇది కిలో వేసిండు ఆడు. ఏం చెప్పాలి ఇంకా?
ఏడ తీసుకున్నావు? చాయ్ పత్తి ఆన్ దగ్గర ఏం తీసుకున్నావు మమ్మీ?
అరే పోనీ దీంట్లో స్ట్రాంగ్ ఉంటుందంట, ఏమేమో కలిపిండు నా ముంగటే. ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు మమ్మీ నువ్వు? నీకోసం అన్నీ ఇన్నిగానం తెస్తే. అగో అప్పుడే అవి వచ్చినాయి చూడు చీమలు. జల్దీ తీసుకోకపోతే నీకు అగో నాయన చీమలు చూడు ఎన్నిగానమైనాయి తల్లి.
తెమ్మన్నట్టు తక్కువ తెస్తావు, వద్దన్నట్టు ఎక్కువ.
కాదు, ఇగో చూడు ఎంత, 100 100 గ్రాములు. ఇది 50 గ్రాము, ఇది కిలో. కుడకలు తెచ్చిన. ఏంది మమ్మీ నేను తెస్తేనేమో బరాబర్ తెస్తేనేమో నీకు నచ్చదు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు రోజు రోజుకి? పోనీ అని అది రవా, ఇడ్లీ రవా అన్నావు కదా.
రాపించుకొని రావద్దు.
ఏంది?
ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ.
నువ్వు గుడ్డిదానివా, కళ్ళు లేవా?
నాకు తెలియదు అది.
అరే గది ఉందిగా మన ఇంట్లో. అయినా కిలో తెప్పించినవి ఏంది మినపప్పు? కిలో అనుకుంటా మమ్మీ.
నేను కిలోన్నర చెప్పిన.
అర్ధ కిలో అని ఉంది దాంట్లో.
నిజంగానే అది 3 కిలోలు తెచ్చిన చక్కెర ఎన్ని రోజులు చేస్తావో చూస్తా. అది 3 కిలో 10 కిలోలు కొట్టద్దా? 10 కిలోలు చెప్పొద్దా? మైదా పిండి బి 5 కిలోలు చెప్పినావు.
మైదా పిండి కాదు, గోధుమ పిండి.
అరే మైదా పిండి దానే దానే లేదేమ్మా.
చేస్తలేమంటే.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఐస్ క్రీమ్ అయితే చేసినాను, ఎట్లుందో చూద్దాము. నైట్ పెట్టాను, మినిమం 12 గంటలు పెడితే మనకంటూ ఐస్ క్రీమ్ అనేది వస్తుంది. చూస్తుర్రు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను భయ్య. మీకోసమని ఒక చిన్న ఐస్ క్రీమ్ అయితే ఇట్లా అయ్యింది భయ్య. సరే టేస్ట్ చేద్దాం ఎట్లుందో. సూపర్ ఉంది. పోవా ఓటుకి? ఓటు వేయవా? నేనైతే వేసి వచ్చిన భయ్, నువ్వు వేసి వస్తావా లేదా?
పోవాలి కానీ అవసరమా? ఓరేం చేస్తురా నోటేటికి? డబల్ బెడ్రూమ్ ఇచ్చిర్రా, రేషన్ కార్డు ఇచ్చిర్రా?
నువ్వు అప్లై చేసినావా?
ఉత్తి ఏం చేసింది? ఫ్రీ బస్ ఒక్కటి చేసిర్రు. 500 వస్తలేవు, గ్యాస్ వస్తలే, 2000 బ్యాంకులు వేస్తున్నారు అవి వస్తలే.
వస్తాయి వస్తాయి, అన్నీ వస్తాయి. ఈసారి సీఎం నువ్వుగా. ఒకవేళ సీఎం నువ్వైతే ఏం చేస్తావు? అందరికి జాడకట్టులు ఫ్రీ చేస్తావా?
ఏ కాదు, నేనైతే పెద్ద బిల్డింగ్ కట్టుకుంటా.
నువ్వు పెద్ద బిల్డింగ్ కట్టుకుంటా? అరే పిచ్చిదానా, సీఎంకి ఆల్రెడీ ఫ్రీగా ఉంటుంది బిల్డింగే, ఫామ్ హౌసే ఒకటి ఫ్రీగా ఉంటుంది. నువ్వేం చేస్తావు అంటున్నా నేను, ప్రజలకి ఏం చేస్తావు అంటున్నా. అంటే ప్రజలకు చూసిన అబ్బా ఏమైంది ఏమైంది?
మళ్ళీ
చిన్న బల్లీలు ఎక్కువ ఉన్నాయి చూసి, అవి చిన్న పిల్లలు రపరప తొక్కగలవు.
ఇంకా ఇప్పుడు ఓటు వేయడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. నా ఓటు ఎవరికంటే నేను చెప్పను. ఎందుకు చెప్పను అంటే చెప్పకూడదు అంతే. కానీ నేనైతే ఎప్పుడు మంచి న్యాయం, ధర్మం దానికే ఇస్తా.
ఓ పని చేద్దాం, మనం ఈసారి మన ఇద్దరం ఎమ్మెల్యేగా నిలబడదాం. కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయిగా, దాంట్లో బి నిలబడదాం మనం. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో జుమ్తక్ జుమ్తక్ అక్క బి ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడ్డది, బర్రెలక్క బి ఎమ్మెల్యే పోయింది, ఎంపీ వచ్చింది.
ఏం లేదు, పోయి ఓటు వేసి కొద్దిసేపు కూర్చొని 12 వరకు వచ్చేద్దాం.
నువ్వు నడే, లేట్ అవుతుంది మళ్ళా ఓట్ల దగ్గర మళ్ళా టైం.
అరే మా ఇంటి దగ్గర అంత రష్ ఉండదు, ఇట్లా పోయి ఓటు వేసి అందుకే నేను మెల్లగా పోతున్నా.
మరి వేసి వచ్చేద్దాం నడు మరి.
ఎందుకు నాకు ఈ లైన్లో ఇట్లా క్యూ లైన్లో నిలబడి ఓటు వేయడం చాలా ఇష్టం.
ఆహా.
ఇప్పటి వరకు నేను అట్లా ఎప్పుడు వేయలే. ఇట్లా పోతున్నా, ఇక ఇంట్లో ఇట్లా నిలబడాలి, వేసి వచ్చేయాలి ఇట్లా మంచిగా.
మిషనా?
అవును మరి.
అరే అప్పుడులాగా అప్పుడు మా పాతకాలంలో డబ్బాలో వేస్తాం చూడు కదా.
ఎప్పుడు 90స్లో పుట్టినాను.
90స్లో కాదు, 2005లో, 2008లో మా అమ్మ అట్లనే ఇస్తుండే. 90స్లో పుట్టిన ఏంది, 90స్లో వస్తే నేను నా వయసు ఎంత ఇప్పటికీ 45 ఏళ్ళ, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు ఉంటుంది.
మరి
మరి నీవు?
ఏ ఆడవాళ్ళ ఏజ్, హైటు చెప్పకూడదు.
ఆ, ఆ, అవునా, సరే, ఓవర్ యాక్షన్ బాగానే చేస్తున్నావు. ఈసారి నువ్వు ఎలక్షన్లో నిలబడతావా, కార్పొరేషన్ ఎలక్షన్లో?
అంత సీన్ లేదు లేదు.
అంతే అంటావా? ఒకవేళ నువ్వు సీఎం అయితే ఏమవుతావు, ఏం కావాలనుకుంటావు, ఏం చేయాలనుకుంటావు?
సీఎం
ఈ వీడియో వాళ్ళు అందరికి తెలవాలి. ఫస్ట్ నువ్వు ఓటేసినావా?
వేసిన.
ఏది జూమ్ చేయండి అయ్యా కెమెరామ్యాన్, జూమ్ జూమ్ జూమ్. ఓకే, వేసింది వేసింది వేసింది. ఇప్పుడు చెప్పండి అయ్యా.
నేనైతే నా ఓటు విజయవంతంగా పూర్తి చేసుకున్నాను.
అయితే ఓటు వేసేటప్పుడు మరి ఏమనిపించలేదా? అంటే నువ్వు అన్నావు కదా మా.
నేనేమనుకున్నా అంటే మంచిగా నాకు చాలా రోజుల నుంచి మంచిగా పెద్ద క్యూ లైన్లో నిలబడి ఓటు వేయాలని ఒక కోరిక ఉందబ్బా. కానీ ఏందో నేను పోయినప్పుడు ఎప్పుడు పోయినా కానీ మా ఇంటికి దగ్గర అంత క్యూ ఉండదు, ఏమి ఉండదు.
ఆ,
ఇట్లా పోవాలి, వేసి రావాలి.
ఉమ్,
నా ముందు ఒక 3-4 మెంబర్స్ కంటే ఎక్కువ ఉండరు. నేను అట్లా అని ఈసారి ఎప్పుడు 8:30 9 వరకు ఓటేస్తుండే.
ఉహుం, ఉమ్,
ఈసారి అయితే 11కి పోదాం మెల్లగా అనేసి ఈ నుంచి 11కి వెళ్తే 11:30కి వేసిన.
ఉమ్,
అయినా ఎవ్వరు లేరు. మన హైదరాబాద్లో పోలింగ్ శాతం కూడా, కానీ ఎందుకు ఈ మంత్ ఫస్ట్ ఇదేంది మే కదా, ఫస్ట్ రోజు నేను ఈయన ఇద్దరం గొడవ పడినాం.
ఉమ్.
దేని గురించో ఏదో టాపిక్లో గొడవ అయ్యింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పొద్దున్న లేస్తే చాలు మేము మార్నింగ్ అయినా కొట్లాడుతున్నాం, లేదా ఈయన పనికి పోయేటప్పుడు అయినా కొట్లాడుతుండు, లేదా నైట్ అయినా కొట్లాడుతున్నాం పని నుండి వచ్చినాక.
ఓ
అందుకే అంటారు చూడు, పెద్దలు చెప్పిన మాట వినాలే. ఫస్ట్ రోజు ఎవ్వరు ఈ కోపతాపం వద్దు, గొడవ పడదు అని నెలంతా గొడవ పడతాడని మా డాడీ అప్పుడు అంటుండే. ఫస్ట్ పూట ఏడవకు మమ్మీ, ఈ నెలంతా ఏడుస్తావు అంటుండే. లైట్ తీసుకున్నా. ఇప్పుడు అర్థమవుతుంది ఏందో నా దరిద్రం అయితే ఈ నెలంతా బాగాలేదు, డిష్షుం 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 అవుతుంది. అరే ఆఫ్టర్ ఆల్ ఒక టిఫిన్ కోసం కొట్లాడినాం మొన్న.
ఈరోజు
ఇవాళ మార్నింగ్ ఏం లేదా, ఇది నా తప్పు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్ మీరు.
ఎవ్వరు? చెప్పమ్మా.
మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయినా బట్టలు పిండేస్తాను నేను వంట చేయలేను, నువ్వు టిఫిన్ తీసుకోరా అన్నా.
ఆ,
సరే తెస్తా అన్నాడు. సరే తెస్తాడు కదా అని నేను బయటికి పోయినా. నేను టిఫిన్ తేను, తెచ్చుకో.
అవు మరి టిఫిన్ తినద్దు మమ్మీ, నేను బయట తిండి తినద్దనే.
ఎందుకు తినద్దు?
ఓ ఓ
రోజు కాదు, రోజు తింటే, బయట తిండి తింటే అవు ప్రాబ్లమ్స్ వస్తాయి, తినొద్దు.
అదేనే కర్మ.
మనం ఏదో ఒక్కసారి తింటే.
రోజు నేను కాదు వరలక్ష్మి, నేను ఏమంటున్నా అంటే రోజు తిన్నోడికి ఏమొస్తలేదు, కానీ ఎప్పుడో ఒకసారి తిన్నోడికి మాత్రం.
మరి ఇలా మా ఇంటికాడ ఎందుకు తిన్నావు?
ఎవరు తిన్నారు?
ఎందుకు తిన్నావు? టిఫిన్ ఎందుకు తిన్నావు?
నేను ఇడ్లీ తిన్నా. ఇడ్లీ
ఏ అరే మా డాడీ 2 టిఫిన్లు తెప్పించిండు, దో ఇడ్లీ దో వడ. నాకు దో ఇడ్లీ దో వడ తెప్పిస్తే
తెప్పించిండా? ఫ్రీది అది.
తెప్పించిండు. అయితే ఆయన తినేసిండు. తిన్నాక నేను ఒక్క వడ తినేసరికి నా వడ గయబ్. నేను మా మమ్మీతో ఏంద్రా 2 వడలు 2 ఇడ్లీలు చూస్తే ఒకటి లేదు.
<laughs>
ఇక ఏమనాలి ఇక డాడీ అదే ఈడైతే కొట్లాడుతుండే ఆడ మమ్మీ వాళ్ళ ముందు కొట్లాడితే
మేము కొట్టుకునే వీడియో బి చూపిస్తాం ఫ్రెండ్స్. ఒక్క ఓడ కోసం కొట్టుకొని చేస్తాం మేమిద్దరం.
ఇక వాళ్ళ ముందు మంచిగా ఉండదులే అనేసి గమ్మునుకున్నా. చట్నీ కూడా ఆయనది అయిపోయిందా, నాది ఇట్లా గుంజుకొని నేను మాట్లాడుతున్నా, తింటాడు నాకు పెట్టకుండా నా కడుపు చూడడు ఈయన.
ఎవరి కడుపు?
నేనైతే ఎవ్వరు సరే మా పక్కింటి వాళ్ళు ఎవ్వరు ఏమి ఇచ్చినా కానీ నేనేం చేస్తా తెలుసా, కొంచెం నేను తినకున్నా సరే ఆయనకి ఇష్టమైనది ఇస్తే అట్లనే ఫ్రిడ్జ్లో దాపెట్టి రాగానే ఇస్తా.
వాళ్ళ కడుపు చూస్తుంది.
ఈయన అట్లా కాదు, 100 రూపాయలు పకోడీ ముంగడ పెట్టుకొని లప్ప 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 తిని కూర్చుంటాడు. అందుకే ఈయన అంటే నాకు నచ్చదు. ఒక్కోసారి పలగొట్టేయాలి బా, ఎందుకేమో ఈ నెలంతా విషం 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 అవుతుంది నాకు.
సరే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్. ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది. అసలు కొద్ది కొద్దిగా అలాగా ఆమె పెట్టిందని నాకు తెలీదు, నేను పెట్టినా అని ఆమెకు తెలీదు. సరేలే అని ఆమె పెట్టి అయితే నిన్న ఓటు వేయనికైతే నిన్న వాళ్ళ నాన్నమ్మది నెలమాసికం కదా, అప్పుడు వెళ్ళింది. సరేలే అని నేను పెట్టి ఇప్పుడే చూస్తేనేమో దాంట్లో నిండిపోయింది, దీంట్లో నిండిపోయింది. కొద్దిగా తీసి రేపు పొద్దుగాలకైతే పెట్టేసిన. ఇప్పటికైతే అవి ఇవి అడ్డమైన వస్తువులు ఎందుకు తినాలా, ఇదే తింటే మేలు కదా అని ఇదైతే పెట్టి, ఈ అమ్మ గ్యాస్ అయిపోయిందా, అట్లా జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంటి విశేషాలు? రేపు వెళ్తానో వెళ్ళను, ఎందుకంటే మా వర్క్ చేసే దగ్గర అక్కడ ఉన్న సార్ అయితే ఎలక్షన్ మూమెంట్లోకి వెళ్ళిండు. అంటే ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, సో అతను వచ్చే వరకు అయితే ఆడ మెటీరియల్ రాదు. సో ఇది చూద్దాంలే ఏమి ఎట్లా అయ్యేదో. ఇది నాకు ఇట్లా తినాలనిపిస్తుంది భయ్యా, ఎక్కువగా ఉంటే ఇట్లా తింటా, లేదు అంటే పొద్దుగాల పూట ఎర్లీ మార్నింగ్ ఇది తిని పోతా నేను. అది భయ్యా.